ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. దేవాతి దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు కూడా మరొక వాక్యముతో మీ ముందుకు రావటం జరిగింది. అబ్రహాం జీవితంలో విధేయత, ప్రార్థన, తర్వాత విశ్వాసము, నాలుగో విషయం ఏంటంటే నిరీక్షణ. దేవుని యొక్క వాక్యం చెప్తుంది రోమపత్రికలో 4వ అధ్యాయము 18వ వచనం చదువుతూ ఉంటే, అతడు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి దేవుణ్ణి నమ్మాడట. నిరీక్షణ కలిగి ఉన్నాడు ఆయన. నిరీక్షణ అనగా ఎదురు చూడటం. నిరీక్షణ మనం కనిపెట్టుకుని మన దగ్గర ఏది లేదు, కానీ దేవుని మీద ఆధారపడి ప్రభువు కొరకు మనం ఎదురు చూడటము. దేవునికి స్తోత్రం. వాస్తవ నిరీక్షణ అనే దానికి సరైన అర్థము మనకి ఎప్పుడు కనబడుతుంది అంటే, నిరీక్షణ మామూలుగా అన్నీ ఉంటే ఆ నిరీక్షణ అనేది మనకి కనపడదు. కానీ నిరీక్షణ అంటే ఎదురు చూడటం. వాక్యం చెబుతూ ఉంది రోమపత్రిక 5వ అధ్యాయం 2, 3, 5 వచనమై మనం చదువుకుంటూ ఉంటే, శ్రమలోనట ఓర్పు, ఓర్పులో పరీక్ష, ఆ పరీక్షలో మనకి సహనం, ఇవన్నీ మనం చూసిన తర్వాత ఖచ్చితంగా నిరీక్షణ అనేది దేవుడు మనకిస్తాడు. మన జీవితంలో మన శ్రమల గుండా వెళుతూ ఉన్నప్పుడు మనలో ఉండవలసింది ఏంటంటే ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి. ఆ శ్రమలలో మనము పరీక్షలు ఎదుర్కొంటూ ఉన్నాం. ఆ పరీక్ష సమయంలో మనం వేచి ఉండాలి. ఖచ్చితంగా తర్వాత ఆ నిరీక్షణ అనేది మనకు కలుగుతుంది. అబ్రహాం జీవితం దేవుడు పిలిచినప్పుడు ఆయన నిరీక్షణ కలిగి ఎదురు చూశాడు. ఆయన వెళుతున్న ప్రతి శ్రమలలో కూడా నిరీక్షణ కలిగి దేవుణ్ణి నమ్మాడట. నేను నీకు సంతానాన్ని ఇస్తానంటే అలాగే నిరీక్షణ కలిగి ఎదురు చూశాడు. బిడ్డల కొరకు, సంతానం కొరకు ఎదురు చూశాడు. దేవునికి స్తోత్రం. స్తెఫను సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆ యొక్క అపోస్తుల కార్యములో 7వ అధ్యాయం 5వ వచనము చదువుతూ ఉంటే, అతనికి పాదము పట్టు భూమి కూడా లేదట. అడుగు పెట్టేంత భూమి కూడా, పాదము పట్టునంత భూమి కూడా లేదు. కానీ నీ పిల్లలకు ఈ దేశాన్ని, భూమిని అంతా నేను ఇస్తానంటే ఆయన నిరీక్షణ కలిగి విశ్వాసంతో ఎదురు చూస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన జీవితంలో కూడా ఎన్ని శ్రమలున్నా, ఎన్ని పోరాటాలున్నా, ఓర్పుతో, సహనంతో జీవితంలో అయినా, కుటుంబంలో అయినా, మన ప్రతి విషయంలో కూడా ఓర్పు, నిరీక్షణ మనకి కావాలి. దేవునికి స్తోత్రం. నిరీక్షణ లేకుండగా, మనం ఎదురు చూడకుండగా, ఈరోజు మనకు ఒక నిరీక్షణ ఉంది. ఏ పరిస్థితిలో ఉన్నా అందరికీ నిరీక్షణ లేదు. వాక్యం చెప్తుంది కదా తెస్సలోనికి రాసిన పత్రికలో, ఇతరుల వలె మీరు ఉండకండి. మనకు ఒక నిరీక్షణ ఉంది. ప్రతి విషయంలో కూడా మనకు ఒక నిరీక్షణ ఉందండి. నువ్వే శ్రమలో ఉన్నా ఈ శ్రమ నుండి దేవుడు నన్ను తప్పిస్తాడని ఒక నిరీక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు. నా జీవితంలో, నా వివాహంలో దేవుడు అద్భుతం చేస్తాడని ఒక నిరీక్షణ ఉంది. గర్భఫలం విషయంలో అయినా, అప్పుల విషయంలో అయినా, ఏ బాధలు ఏ పరిస్థితులు గుండా నీవు వెళుతూ ఉన్నా యేసు నాకున్నాడు అనే నిరీక్షణ క్రైస్తవులకు ఉన్నది. దేవునికి స్తోత్ర. విశ్వాస జీవితంలో వెళుతున్న మనందరికీ ఒక నిరీక్షణ ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. అన్యజనులకి ఆ నిరీక్షణ లేదు. కాబట్టి ఈరోజు మన జీవితంలో ఒక నిరీక్షణ ఉంది. కాబట్టి ఏ విషయంలో మనం తొందరపడకుండా, ఏ విషయంలో మనం కలవరపడకుండా, నా శ్రమ నుండి, నా బాధ నుండి నా ప్రభు నన్ను తప్పిస్తాడు, మనం నిరీక్షణ కలిగి ఎదురు చూడాలి ప్రతి విషయంలో కూడా. ఆ ఎదురు చూసేటప్పుడు శ్రమలు వస్తాయి, ఓర్పుతో ఉండాలి, సహనం ఉండాలి. పరీక్షల సమయంలో మనం ఏ రీతిగా అయితే మనం విజయం కొరకు ఎదురు చూస్తామో, మన పరీక్ష సమయంలో వెళుతున్నప్పుడు కూడా మనం ఎదురు చూడాలి. ఈ భూమి మీద ఉన్న ప్రతి దాన్ని మనం జయించగలుగుతాం. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికల 11వ అధ్యాయం మనం చూస్తూ ఉంటే, అబ్రహాము వాగ్దానం చేస్తున్నది ప్రతిదీ పొందుకుంటూ దేవుణ్ణి నమ్మాడు. అతను నీతిగా ఎంచబట్టమే కాదు, కానీ ఆయన గుడారాల్లో నివసిస్తున్నప్పటికీ, డేరాల్లో నివసిస్తున్నప్పటికీ కూడా అబ్రహాం, ఆయన ఇస్సాకు, యాకోబు వీళ్ళందరూ కూడా డేరాల్లో గుడారాల్లో నివసించినప్పటికీ కూడా అబ్రహాం అట పునాదులు గల పట్టణము కొరకు ఎదురు చూశాడు. దేవునికి స్తోత్ర. పునాదులు గల పట్టణము, ఆ పట్టణం ఎక్కడంటే ఈరోజు మన ఆత్మీయ జీవితంలో పరలోక రాజ్యం. ఈ భూమి మీద నువ్వెన్ని సంపాదించుకున్నా, ఏమి నువ్వు దేవుడు నీ జీవితంలో కలగజేస్తా ఉన్నా, నీవు అన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి శ్రమలో దేవుని కొరకు ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఉండి మనం ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. మనము పునాదులు గల పట్టణము పరలోక రాజ్యము కొరకు కూడా మనం ఎదురు చూడాలి. యేసు ప్రభు చెప్పారు, ఇదిగో నేను త్వరగా వస్తూ ఉన్నాను. ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆయన రాకడ సమయాన్ని కూడా మనము ఎదురు చూడాలి, ప్రార్థించాలి, మెలకువగా ఉండాలి. అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేదు అప్పుడు. ఈరోజు మనకి దేవుని సన్నిధి ఉంది, మన ఎదురుగా పాస్టర్ గారు ఉన్నారు, వాక్యం ఉంది, దేవుని సన్నిధి ఉంది, ఇవన్నీ ఒక ధైర్యము, సంఘము, అనేక ఆత్మీయులు, స్నేహితులు మనకున్నారు, దైవజనులు. కానీ ఆ రోజు అబ్రహాముకి ఏ ఆధారం లేదు. అప్పుడప్పుడు దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షం అవుతూ ఉండేది. ఆధారం లేని వేళలో కూడా యేసుని నిరీక్షణ కలిగి దేవుని అతను నమ్మాడు. ఈరోజు మనం యేసుని మనం నమ్మాలి.
నాకు యేసు ఉన్నాడు, నా ప్రతి పరిస్థితుల్లో నన్ను లేవనెత్తుతాడు, నన్ను ఆశీర్వదిస్తాడు, నన్ను దీవిస్తాడు. ఒకరోజు నిత్యము కూడా యుగయుగాలు నేను యేసయ్యతో ఉంటానని ఈరోజు మనకు నిరీక్షణ ఉంది, మనకు ధైర్యం ఉంది. ప్రతి కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేయబోతా ఉన్నాడు. నీవు కూడా నిరీక్షణ కలిగి ధైర్యంగా ఉండమని, ఎదురు చూడమని. నిరీక్షణ సిగ్గుపరచదట, కాబట్టి నిన్ను కూడా సిగ్గుపరచదని ఈ సమయంలో ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. ప్రభు దీవించునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. Praise the Lord.